అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంకా చెల్లించాల్సిన బకాయిలు మొత్తం అమౌంట్కి సంబంధించి వీటికన్నా ముందుగానే మధ్యంతర భృతి సంచలనం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సంక్రాంతి పండుగ కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సుమారుగా పదమూడు వందల కోట్ల బకాయిలు అయితే రిలీజ్ చేశారండి. సో ఇంకా ఉద్యోగులకి వేలలో వేల కోట్లలో బకాయిలు అయితే చెల్లించాల్సి ఉండగా కేవలం పదమూడు వందల కోట్లే చెల్లించారని చెప్పేసి అంటున్నారు. సో అయితే వీటికన్నా ఇంకా చెల్లించాల్సిన బకాయిల కన్నా ముందుగానే మధ్యంతర భృతి ముప్పై శాతంతో ప్రకటన. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. బకాయిలు అయితే కొండంతున్నాయి. ఉద్యోగుల బకాయిలు ఇరవై ఐదు వేల కోట్ల వరకు ఉంటే ప్రభుత్వం విడుదల చేసింది పదమూడు వందల కోట్లే. వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ పెన్షనర్స్ విభాగం అధ్యక్షుడు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి వెల్లడి. సో అయితే ఏపీలో ఉద్యోగ పెన్షనర్లకు రావాల్సిన వేల కోట్ల బకాయిలకు గాను అరకోటి నిధులను విడుదల చేస్తూ సంక్రాంతి కానుక కూటమి ప్రభుత్వం ప్రచారం చేసుకోవడము సిగ్గుచేటని వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ పెన్షనర్ విభాగం అధ్యక్షుడు నల్లమర్రి చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. సో ఇక్కడ ఉద్యోగులకి బకాయిల నిమిత్తం మొత్తంగా ఇరవై ఐదు వేల కోట్లు ఉంటే అందులో కేవలం కూటమి ప్రభుత్వం పదమూడు వందల కోట్లు విడుదల చేస్తున్నట్లు ప్రకటించడం దారుణమన్నారు. ఇవ్వాల్సిన బకాయి ఎంత, ఎప్పుడు చెల్లిస్తామన్నది ఎంతో వివరంగా ప్రకటిస్తే కూటమి ప్రభుత్వం యొక్క నిజ స్వరూపం బయటపడుతుందని చెప్పేసి ఈయన అనడం జరిగిందండి. ఇకపోతే ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించినటువంటి పదమూడు వందల కోట్లలోనూ ఐదు వందల పంతొమ్మిది కోట్లు జీపీఎఫ్ కోసం, రెండు వందల పద్నాలుగు కోట్లు పోలీస్ విభాగం ఒక విడత సరెండర్ లీవ్లు, అలాగే సిపిఎస్ ఉద్యోగుల భాగస్వామ్యం కోసం మూడు వందల కోట్లు మాత్రమే కనబడతాయని చెబుతున్నారు. ఇదేమైనా మీరు ఉద్యోగులకు ఇస్తున్న సంక్రాంతి కానుక అని అంటున్నారు. ఇంకా జీపీఎఫ్ అనేది ఉద్యోగులు దాచుకున్న డబ్బు, దీనికి మొత్తం ఇవ్వకుండా ఐదు వందల పంతొమ్మిది కోట్లు మాత్రమే ఇస్తామనడం ఎంతవరకు సమంజసం? ఏడాదికి పదిహేను రోజులు ఉద్యోగులు తమ లీవులను సరెండర్ చేసుకునేందుకు వీలుంది. దీన్ని అందరికీ ఇవ్వకుండా కేవలం పోలీస్ డిపార్ట్మెంట్కు అది కూడా ఒక విడత మాత్రమే ఇస్తున్నారు. సిపిఎస్ కూడా ఒక విడత చెల్లింపులు మాత్రమే చేస్తున్నామని అంటున్నారు. ఉద్యోగస్తులకు టీడీఎస్ కింద రెండు వందల అరవై ఐదు కోట్లు ఇస్తున్నామని చెప్తున్నారు. ముప్పై ఆరేళ్ల ప్రభుత్వంలో పనిచేసిన ఒక ఉద్యోగికి ప్రభుత్వ తీరు అర్థం కావడం లేదు. ఇక పెన్షనర్ల విషయానికి వస్తే రాష్ట్రంలో మూడు లక్షల ఎనభై వేల మంది పెన్షనర్స్కు ఏమాత్రం మేలు చేయడం లేదు. D A arrears, P R C arrears, surrender లీవ్లు, CPS ఉద్యోగుల contribution, retirement benefits, commutation of leave, gratuity వంటి బెనిఫిట్స్ పెండింగ్లో పెడుతున్నారు. అలాగే మెడికల్ రీయింబర్స్మెంట్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ వంటివి కోట్లలో ఉన్నాయి. వాటిల్లో ఇంతవరకు ఇంత మేరకు కూడా మాత్రమే ఇస్తున్నామని ప్రభుత్వం స్పష్టం చేయాల్సి అవుతుంది. మంచి పీఆర్సీని మధ్యంతర భృతిని ఇస్తామని టీడీపీ కూటమి ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఏడు నెలలు గడుస్తున్నా పీఆర్సీని నియమించలేదు, ఐఆర్ను ప్రకటించలేదు. రావాల్సిన బకాయిల్లో ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. ప్రతి ఆరు నెలలకు కేంద్రం డిఏను ప్రకటిస్తూ ఉంటుంది. ఏపీలో రెండు వేల ఇరవై నాలుగులో రావాల్సిన రెండు డిఏలు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇక కూటమి ప్రభుత్వం వస్తే ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు ఇస్తామన్నారు. సో తొలి రెండు నెలలే ఎలా ఇచ్చారు? హెల్త్ కార్డులకు సంబంధించి ఉద్యోగులు కొంత ప్రభుత్వం కొంత వాటా చెల్లిస్తుంది. ప్రతిసారి ప్రభుత్వం తన వాటాను సకాలంలో చెల్లించకపోవడం వల్ల ఆసుపత్రులు వైద్యం నిరాకరిస్తున్నాయని సకాలంలో ప్రభుత్వ వాటా చెల్లించాలని చెప్పేసి ఈయన డిమాండ్ చేశారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe our channel. Thank you.